ॐ श्री वास्तुदेवाय नमः।
ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. మహావాస్తుకు స్వాగతం. ఈరోజు మనము తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి, ఇల్లు వాస్తుకుంటే మనం ఏ పని చేయకపోయినా ఇల్లే మనల్ని పోషిస్తుందా అని చాలామంది భ్రమలో ఉన్నారు. దీని గురించి మనం ఈరోజు వివరంగా తెలుసుకుందాము. మొన్ననే ఒక అతను ఫోన్ చేశాడు, సార్ మేము 2 ఇయర్స్ బ్యాక్ ఇల్లు కట్టాము. ఆ ఇల్లు కట్టక ముందు చాలా బాగా మా బిజినెస్లు కానీ ఏవైనా కానీ బాగా జరిగి బాగా కోట్లలోకి అడుగు పెట్టాము. తర్వాత డబ్బులు ఉన్నాయి కదా అని కొత్త ఇల్లు కట్టాము. కొత్త ఇల్లు కట్టిన తర్వాత 2 ఇయర్స్కి దాదాపు బిజినెస్ డల్ అయిపోయింది. తర్వాత ఇంట్లో కూడా అనారోగ్యాలు ఇవన్నీ జరిగాయి. దాదాపు డబ్బు లాస్ అయ్యాము. మాకైతే ఇల్లు వాస్తుకు సరిగా లేదు అని మేము అనుకుంటున్నామని ఒక అతను ఫోన్ చేశాడు. సరేలే అని నేను ఒకరోజు వీలు చూసుకొని వెళ్ళాను ఆ ఊరికి. చూస్తే అక్కడ వెళ్ళి చూశాను, చాలా అద్భుతమైన వాస్తు అండి. ఇల్లు చాలా బాగుంది. లోపల కానీ బయట పరిసరాలు కానీ ఎక్కడన్నా చూసుకో ఎటువంటి దోషం లేకుండా, ఏదో చిన్న చిన్న దోషాలు ఉన్నాయి అంతేకాని ఎక్కడ మేజర్ మిస్టేక్స్ అయితే ఎక్కడ లేకుండా చాలా బాగుందండి. ఇల్లు అంతా 100% వాస్తుకుంది, చాలా బాగుంది. నేనైతే చెప్పానండి, ఇది మీకు ఇంటి నుంచి జరిగింది అయితే కాదండి, మీ పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే మీకు అలా జరిగిండొచ్చు అంతేగాని, అంటే మీ జాతకరీత్యా కానీ లేదా మీ కర్మఫలాన్ని బట్టి ఉంటుంది అంతేకాని ఇల్లు అయితే వాస్తుకి చాలా అద్భుతంగా ఉందండి. దీని నుంచి మీరు కాదండి, లేదండి మాకు ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాతే మాకు ఇలా అయింది, ఖచ్చితంగా మేము 100% ఇల్లు వాస్తు లేదని మేము అనుకుంటున్నాము. మేమైతే డిసైడ్ అయిపోయామండి, ఇల్లు నమ్మేద్దాం అనుకుంటున్నాం, లేదా రెంట్కో ఇచ్చేసి మేము అక్కడ వేరే ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నారు అని అన్నారు ఆయన. నేనైతే చెప్పాను, ఇదైతే వాస్తు ప్రాబ్లం కానే కాదండి. నేనే కాదండి, ఇంతకు ముందు ఎవరు వచ్చారో ఏమో నాకు తెలియదు, కానీ ఎవరైనా సరే ఒక వాస్తు తెలిసిన వ్యక్తి ఈ ప్లేస్లోకి వచ్చి చూస్తే మాత్రము నేను చెప్పిందే చెప్తారు. ఎవరైనా సరే ఇది వాస్తుకుందని చెప్తారు. అంటే ఆయన అన్నారు, సార్ ఇప్పుడు మీతో 8వ వ్యక్తి సార్ మేము వాస్తు చూపించడానికి పిలిపించిన గురువు గారు, మీరు 8వ వ్యక్తి అన్నారు. నేను షాక్ అయిపోయానండి. 8వ వ్యక్తి అయినా కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా ఇలాగే చెప్పారంట, ఇంటి గురించి మీకు ఎటువంటి సమస్య లేదు, ఏమీ లేదు, చాలా బాగుందని చెప్పారంట. నేను కూడా అలా చెప్పేవాళ్ళకి ఆయన కొంచెం ఆలోచించాడు, సార్ 8వ వ్యక్తి అయినా మీరు కూడా అలాగే చెప్తున్నారు, లేదు సార్ ఏదో ఉంది ప్రాబ్లం మాకి, ఖచ్చితంగా మీరు ఇంకోసారి చూడండి, ఇంకోసారి చూడండి అని మొత్తం ఆ రోజంతా సతాయించి బాగా చూపించుకున్నాడు నా దగ్గర. ఎక్కడ ఇల్లు చూసినా కూడా ఎక్కడ ఇంత చిన్న చిన్న మిస్టేక్స్ అంతే, అదంటే అవి పెద్ద ప్రాబ్లం కాదు, ఏదో 0.1% అలా ఉంటాయి, ప్రతి ఇంట్లోనూ అవి ఉండేటివే కామను. మేజర్ వాస్తు అయితే ఎక్కడ ప్రాబ్లం లేదండి. కానీ అది ఏం జరిగిందంటే, ఆయన ఆ ఇల్లు కట్టక ముందు చట్టవిరుద్ధమైన పనులు అంటే ఇల్లీగల్ పనులన్నీ చేసి, ఆయన అవన్నీ ఏమైనా నాకు చెప్పలేదు, కానీ ఆయన చట్టవిరుద్ధమైన పనులు చేసి బాగా సంపాదించుకున్నాడండి. ఆ సంపాదించుకున్న డబ్బుతో ఇల్లు దాదాపు 1 కోటి రూపాయలు పెట్టి ఇల్లు కట్టేశాడు. కట్టిన తర్వాత దాదాపు డబ్బులన్నీ ఇంటికి పెట్టేశాడు, అయిపోయింది. అది ఏమైందంటే ఆ ఇల్లు కట్టిన తర్వాత ఒక సంవత్సరం అంతా ఆయనకు ఆ బిజినెస్ అంటే ఆ ఇల్లీగల్ బిజినెస్ బాగా నడిచింది. ఆ నడిచేది అయిపోయిన తర్వాత చిన్నగా అది ఈ ప్రభుత్వాలు మారడంతో కొంచెం ఆ పోలీస్ బందోబస్తు అవి ఇవన్నీ వచ్చేసి ఆయన్ని పట్టుకున్నారు. కోర్టులో కేసులు ఇవన్నీ జరిగాయి. ఇదంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత దాదాపు డబ్బులు లాస్ అయ్యాడు, ఆ స్టేషన్ల చుట్టూ తిరిగాడు, ఇవన్నీ జరిగిపోయాయండి. ఇలా ఆయన చట్టవిరుద్ధమైన పనులు చేసి ఆ ఇల్లుని కట్టించి తర్వాత ఆ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇదంతా బాగలేదు అని ఆయన చేసిన పనులు అలా ఉన్నాయండి. ఆయన చేసిన పనులు ఒక్కటి కూడా సరిగా లేవు. ఆయన ఫస్ట్ నుంచి కూడా అదే చేస్తున్నాడంట, ఇంట్లోకి వచ్చిన తర్వాత కూడా అదే చేస్తున్నాడు. ఇలాంటివి ఎన్ని రోజులు జరగవండి. ఏదైనా సరే ఒక న్యాయమైన పని ఏదైనా అయితే లైఫ్ టైం ఉంటుందండి. అన్యాయంగా సంపాదించే డబ్బు ఎంతో కాలం ఉండదు, ఖచ్చితంగా ఏదో ఒక రోజు వెళ్ళిపోతుంది. అది ఆయనకి తెలియలేదండి. లేదండి మేము ఇంట్లోకి వచ్చిన తర్వాతే లాస్ అయ్యాం, ఇదే లాస్ అయ్యామని అదే అనుకుంటూ పదే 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 వాళ్ళ ఇల్లు అంతా మొత్తం ఫిక్స్ అయిపోయారండి. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఇంటి నుంచినే ఫిక్స్ అయిపోయారండి. నేను చెప్తుంటానండి పదే పదే, ఎవరికైనా సరే ఒక 10 సార్లు అబద్ధాన్ని కూడా మీరు ఇదే నిజం ఇదే నిజం అనుకుంటే ఖచ్చితంగా అది నిజమే అవుతుందండి. ఆ ఇల్లు కూడా లాస్ట్కి మీకు శత్రువుగానే మారుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఏం చేసినా ఆ ఇంటి మీద దొబ్బేయడం ఇది సబబు కాదు. అన్నీ ప్రతి ఒక్కటి వాస్తు నుంచినే మీకు రావాలి, ఇవంతా మేము కోటీశ్వర్లు కావాలి, ఇవన్నీ అబద్ధాలండి. అట్లా మాత్రం ఊహించుకోండి. ఎప్పుడైనా సరే మన ఇల్లు వాస్తుకుంది అంటే మనం ఆ ఇంట్లో నివసించినంత కాలం మనశ్శాంతితో ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తాం. ఇది పర్ఫెక్ట్. అంతేగాని మనం ఆ ఇంట్లోకి పోయిన తర్వాత మనం కోట్లు సంపాదించలేదు, ఆస్తులు సంపాదించలేదు, ఇవి కాదండి మెయిన్ కావాల్సిండేది. వాస్తు అంటే అది కాదండి. మనం అభివృద్ధి అంటే మనం ఆరోగ్యంగా ఆనందంగా ఆ ఇంట్లో ఉన్నామా లేదా, ఇది మాత్రం ముఖ్యం. అంతేగాని మనమేమో చేయకూడని పనులన్నీ చేసి మనము ఇంటి మీద దొబ్బేయడం, ఇంటికి ఒక చెడ్డ పేరు తీసుకురావడం, ఇవన్నీ తప్పండి. ఇలా మాత్రం ఆలోచించకండి. ఖచ్చితంగా మీరు అందరూ తెలుసుకోండి, మనం చేసే పనులు న్యాయంగా ఉండాలి, సక్రమంగా ఉండాలి. అలాంటప్పుడే మనము బాగుంటామండి. అంతేగాని ఇల్లు వాస్తు కట్టుకున్నంత మాత్రం ఇల్లు మనల్ని పోషించదండి. అంతేగాని ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అందరికీ నమస్తే. Thank you, thank you so much.